అందరికీ నమస్కారం. పైల్స్, అర్షమొలలు, మూలవ్యాధి, హేమరాయిడ్స్ అనేటువంటి పేరుతో ఈ యొక్క సమస్యను చెప్తూ ఉంటారు అనమాట. ఈ పైల్స్ సమస్య వచ్చినప్పుడు వాళ్ళు పడేటువంటి బాధ వర్ణాతీతం. ముఖ్యంగా ఎక్కువ శాతం మందిలో ఈ పైల్స్ వల్ల నొప్పి, పోటు, బాధ, సలుపు, అసౌకర్యము, మలబద్ధకము ఇలాంటి అనేక రకాలైన సమస్యలు కలుగుతుంటాయి. కొంతమందిలో రక్తం పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. కొంతమంది అయితే మరి ఎక్కువ ఈ సమస్య ఉన్నటువంటి వాళ్ళు రాత్రి నుంచే ఈ ఆలోచన, అంటే ఉదయం రోజంతా ఎలా గడుస్తుందని చెప్పేసి, అంటే మల విసర్జనకు వెళ్ళాలంటే చాలా భయపడేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఈ పైల్స్ బహిర్గతంగా అంటే కొంతమందికి ఈ వేళ్ళకి మలద్వారం దగ్గర తగిలేటువంటి పరిస్థితి ఉంటే కొంతమందికి ఇంటర్నల్గా పైల్స్ ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది అనమాట. మరి ఈ యొక్క పైల్స్ని తగ్గించేందుకు చాలా అద్భుతమైనటువంటి ఔషధాలు ఆయుర్వేద వైద్య విధానంలో మనకు చెప్పడం జరిగింది. అందులో మీకే మీరు తయారు చేసుకోదగ్గ సులువైనటువంటి ఔషధ లేపన ద్రవ్యం ఎలా తయారు చేసుకోవాలంటే కేవలం రెండే రెండు పదార్థాలు. ఈ యొక్క పదార్థాన్ని మాను పసుపు అంటారండి. బాగా నిదానంగా చూడండి, గమనించండి, నోట్ చేసుకోండి. మాను పసుపు సంస్కృతంలో దారు హరిద్ర అంటారనమాట. మనకి ఈ మాను పసుపు పొడి దారు హరిద్ర అనేటువంటి పేరుతో మార్కెట్లో దొరుకుతుంది. కేవలం మనసు ఉంటే మార్గం ఉంది. కాబట్టి ఆ యొక్క సమస్య నుంచి బయటపడాలంటే మరి చాలా సింపుల్గా ఔషధాన్ని తయారు చేసుకుని ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. మాను పసుపు చూర్ణం మీరు ఇది తెచ్చుకొని దంచుకొని పొడి తయారు చేసుకోవడం ఇవన్నీ ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మీకు సులువైనటువంటి మార్గాన్ని కూడా నేను చెప్తున్నాను. కాబట్టి ఆ పౌడర్ తెచ్చుకొని వాడుకుంటే సరిపోతుంది. కాబట్టి మాను పసుపు చూర్ణము ఉదాహరణకి ఒక ఐదు గ్రాములు తీసుకున్నారనుకోండి. రెండవ పదార్థంగా పది నుంచి పదిహేను గ్రాముల వరకు, అంటే మానుపసుపు చూర్ణానికి రెట్టింపు కానీ కాస్త ఎక్కువ కానీ స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి, ఈ ఆవు నెయ్యి కలిపేసేయాలి. కేవలం ఈ రెండు పదార్థాలే, మానుపసుపు చూర్ణము, ఆవు నెయ్యి. ఆవు నెయ్యి కూడా కాస్త వేడి చేస్తే కరిగిపోతుంది కాబట్టి ఆ రెండు పదార్థాలు కలవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. కాబట్టి ఇలాంటి ఆవు నెయ్యిని తెచ్చుకొని కాస్త వే వేడి చేసి కరిగిన తర్వాత నేను చెప్పినటువంటి పద్ధతిలో ఔషధాన్ని తయారు చేసుకోవాలి. ఒక్కసారి ఔషధం తయారు చేసుకుంటే దాదాపు చాలా రోజుల పాటు, అంటే ఇంచుమించు ఒక నెల వరకు కూడా వాడుకోవచ్చు అనమాట. ఈ రెండు పదార్థాలు బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఒక్కసారి మల విసర్జన అనంతరం తగినంత ఈ యొక్క లేపన ద్రవ్యాన్ని తీసుకొని, అంటే ఈ యొక్క గోరు లేకుండా జాగ్రత్తగా కట్ చేసేసుకొని ఆ యొక్క లేపన ద్రవ్యాన్ని ఈ యొక్క వేలుతో తీసుకొని మల విసర్జన మలద్వారం దగ్గర బయట అప్లై చేసుకోవాలి. వీలైనంత వరకు ఎంత భాగానికైతే లోపలికి మీరు ఆ యొక్క ఔషధాన్ని లోపలికి అప్లై చేసుకోగలరో అంతవరకు లోపలికి కూడా అప్లై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని అప్లై చేసుకుంటుండడం వల్ల చాలా త్వరగా, శీఘ్రంగా, వెంటనే సత్వరమే ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు ఆ యొక్క పైల్స్ లేదా అర్షమొలల వ్యాధి మీద పనిచేసి వెంటనే అవి తగ్గేందుకు, ఆ యొక్క పైల్స్ వల్ల కలిగేటువంటి బాధ, పోటు, సలుపు, మంట, అసౌకర్యం అన్నీ కలిగే తగ్గేందుకు ఈ ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. మరి ఈ యొక్క ఔషధాన్ని వాడుకుంటూ పరిస్థితి మరి ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి అయిపో అవుతే దీనికి తోడు ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో దొరికేటువంటి రెండు ఔషధాలను కూడా వాడుకోవడం వల్ల ఫలితాలు మరింత శీఘ్రంగా సత్వరం వెళ్ళేందుకు అవకాశం ఏర్పడుతుంది. ఆ ఔషధాల పేరు మొట్టమొదటిది ద్రాక్షారిష్ట, ద్రాక్ష పళ్ళతో తయారు చేస్తారు. రెండవది అభయారిష్ట. మొట్టమొదటిది ద్రాక్షారిష్ట, రెండవది అభయారిష్ట. ఈ రెండు మనకు ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో ద్రవరూప ఔషధాలుగా దొరుకుతాయి. వాటిని తెచ్చుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక్కసారి, రాత్రి ఆహారం తర్వాత ఒక్కసారి టెన్ ఎంఎల్ ద్రాక్షారిష్ట, టెన్ ఎంఎల్ అభయారిష్ట, ట్వంటీ ఎంఎల్ అయింది కదా, ట్వంటీ ఎంఎల్ నీళ్లు కలిపేసి సేవించాలి. ఈ విధంగా ఉదయం ఒకసారి సేవించాలి, రాత్రిపూట కూడా ఒక్కసారి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా కడుపులో కూడా నేను చెప్పినటువంటి పద్ధతిలో ఔషధం వాడుకోవడం వల్ల మరింత త్వరగా ఈ యొక్క సమస్య నుంచి బయటపడేందుకు అవకాశం ఏర్పడుతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని ఈ అర్షమొలల వ్యాధి తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.